మీ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ఇంటికి మీడియా టూర్ పెట్టండి, సాక్షి ఛానల్తో సహా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా మీడియా టూర్ పెడదాం. లేదా ఒక రిటైర్డ్ జడ్జితో వాల్యుయేషన్ కట్టిద్దాం, ఒక టీం వేద్దాం, ఒక టీంని వేద్దాం. గవర్నమెంట్ నుంచి ఒక టీం వేయండి. మీ ఇంటి ఖరీదు, మీ ఇంటి బయట గోడల ఖరీదు, మీ ఇంటి గోడలు ఎంత ఎత్తున్నాయి, మీ ఇల్లు ఎంత విశాలంగా ఉంది, ఎన్ని వేల చదరపు అడుగుల్లో హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో మీ గడిచిన 2000 ఓడిపోయిన కాంచి 2019 నుంచి 24 దాకా మీరు, మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ శ్రీమతి గారు, మీ అబ్బాయి గారు కాపురం ఉన్నటువంటి ఇల్లు విలువెంత, ఇంట్లో వాడిన రాయేంటి, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో వాడిన రాయేంటి, దాని విలువెంత, దీని విలువెంత, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో బాత్రూముల్లో కానీ లేకపోతే ఆయన ఇంట్లో కానీ వాడుకునే సామాను విలువెంత, మీ ఇంట్లో సామాను విలువెంత, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో సోఫాలు ఖరీదెంత, మీ ఇంట్లో మీరు వాడుతున్న సోఫాలు ఖరీదెంత, ఆడిట్ చేద్దాం రండి.
పెద్ద పుడింగిలాగా మాట్లాడుతూ ఉన్నాడు. బందరపట్నం నువ్వేం చేసావు పేర్ని నాని గారు? బందర్ నియోజకవర్గంలో 5 సంవత్సరాలు గాలి కొదిలేసి మీ చెంచాలందరికి కూడా దోచుకోమని చెప్పేసి ఇవాళ ఏమి లేకుండా చేసావు, మంచినీళ్ళకి లేకుండా చేసావు. చివరికి ఇవాళ కాలువలు వచ్చినప్పుడు, కృష్ణానదిలో వాటర్ వచ్చినప్పుడు చెరువులన్నీ నింపుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటే ఇవాళ చెరువులు నింపుకోలే. Taraguturu summer storage tank water అంతా కూడా ఇవాళ వాళ్ళు చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా చాలా లెవెల్ పడిపోతూ ఉంది. ఇంకా అది ఎన్ని రోజులు వస్తుంది అనేది కమిషనర్ గారు కూడా నిన్న రివ్యూ చేయడం జరిగింది. ఇంకా ఉన్న వాటర్ లెక్కేసుకుని 15 రోజులు వస్తుంది. పైన కృష్ణానదిలో నీళ్ళు లేవు. కృష్ణానదిలో నీళ్లు మొత్తం కూడా మన పులిచింతల ప్రాజెక్టులో 30 TMC నీళ్లు నిల్వ ఉండాలి. ఎప్పుడు 30 TMC నీళ్లు ఉండాల్సింది ఇవాళ 1 TMC కూడా లేదు వాటర్. అంటే ప్రజా అవసరాలు ఏమీ చూసుకోకుండా ఇష్టారాజ్యంగా వాటర్ మెయింటెనెన్స్ చేత కానటువంటి ముఖ్యమంత్రి, జిల్లా మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులు రేపు అవసరాలు ఏముంటాయి? ఎందుకంటే ప్రకాశం బ్యారేజ్లో నీటి నిల్వ పెట్టుకుంటాక అవకాశం లేదు. మనకున్న ఏకైక అవకాశం సాగర్ కానీ, పులిచింతల కానీ, శ్రీశైలం కానీ. మొత్తం అప్ స్ట్రీమ్స్ అన్నీ కూడా టోటల్ ఇవాళ ఖాళీ చేస్తారు. మొత్తం జగన్మోహన్ రెడ్డి సముద్రంలోకి వదిలేశాడు వాటర్ అంతా. ఇవాళ పులిచింతలో కేవలం 1 TMC లోపే ఉంది. ఇంకా ఎక్కడి నుంచి వస్తాయి నీళ్లు? అటు చూసుకుంటే పోలవరంలో మనకి పట్టిసీమకు సంబంధించి లిఫ్ట్కి వాటర్ అందాలంటే ఇంకా 1 మీటర్ గ్యాప్ ఉంది. దాదాపు మినిమం 14 మీటర్లు ఉంటే కానీ ఆ పంపులు ఆన్ కావు. కేవలం 13 మీటర్లు మాత్రమే అక్కడ వాటర్ ఉంది. ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవాళ ప్రజలకు నీళ్ళు అందించాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళ స్వార్థం కోసం చేసుకున్నారు. మరి దీని మీద మేము కూడా ఒకసారి పబ్లిక్ కూడా మనం అందరం కూడా ఒకసారి అవేర్నెస్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జాగ్రత్తగా నీటిని వాడుకోవాలి మనం. తాగడానికి వాడుకుని మిగతా వాటర్ బోర్ వాటర్ వాడుకుని మిగతా క్లీనింగ్ కానీ దేనైనా కానీ మిగతా వాటర్ వాడుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి అవగాహన కల్పించుకుని, ఎందుకంటే ఈ ఒక్కసారికి నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి పరిస్థితులు